Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
సామాజిక న్యాయ పోరాట రథాన్ని ఈ దేశంలో ముందుకు నడిపించేది మాదిగలు. పీడిత వర్గాలందరి పక్షాన పోరాటం చేసేది ఎమ్మార్పీఎస్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సామాజిక న్యాయ పోరాట రథాన్ని ముందుకు సాగకుండా అడ్డు తగులుతున్నది మాలల్లో ఉండబడే స్వార్థపరులు. ఆ స్వార్థపరులే మనువాదులు. వర్గీకరణకు అడ్డు తగులుతున్నది మాలల్లో ఉండబడే స్వార్థపరులు. ఆ స్వార్థపరులే మాలలు. సరిగ్గా పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో వందేళ్ల క్రితం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు దళితుల ఆత్మగౌరవాన్ని, దళితుల హక్కులను నిలబెట్టడం కోసం, సాధించడం కోసం బహిష్కృత హితకారిణి సభ అనే పేరుతో దళిత ఉద్యమ రథాన్ని ముందుకు నడిపించే ప్రారంభించాడు. ఆయన జీవితకాలం దళితుల విముక్తి కోసం పాటుపడ్డాడు. అయితే ఆయన లేని సమయంలో ఆయన స్ఫూర్తిని ముందుకు నడిపించాల్సిన దళిత వర్గాలు, ఆ దళిత వర్గాల్లో ఎదిగిన మాల వర్గం ఆయన స్ఫూర్తికి భిన్నంగా ఆయన సామాజిక న్యాయ పోరాట స్ఫూర్తిని వ్యతిరేకిస్తూ ఇవాళ ముందుకు నడుస్తుండడం జరుగుతున్న ప్రత్యేక పరిస్థితి. ఆనాడు అంబేద్కర్ సామాజిక న్యాయ పోరాటానికి, అన్ని రంగాల్లో ప్రాతినిధ్యం ఉండాలనే పోరాటానికి అడ్డు తగిలే వాళ్ళందరినీ ఉద్దేశించి వాళ్ళనే మనువాదులుగా పోల్చాడు.
సాటి దళితుల పేదల హక్కులను హరించే వాళ్ళు ఎవరైనా వాళ్ళు మనువాదులు అవుతారని చెప్పి, మనుస్మృతిని పాటించే వాళ్ళు అవుతారని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు. ఇప్పుడు వందేళ్ల తర్వాత ఆ మనుస్మృతి ఎవరు ఆచరిస్తున్నారు? అంబేద్కర్ కాలంలో మనుస్మృతిని ఆచరించే వాళ్ళు అగ్రకులాలని చెప్పి ఆనాడు అనుకునేవాళ్ళు. కానీ అంబేద్కర్ కాలంలో సామాజిక న్యాయ పోరాటాన్ని ముందుకు నడిపించే పోరాటంలో ఆనాడు అగ్రకులాలు కూడా భాగస్వాములు అయినరు. అంటే అంబేద్కర్ పోరాటాన్ని సమర్థించే వాళ్ళను మనువాదులుగా పోల్చలేదు, కానీ అంబేద్కర్ పోరాటానికి అడ్డు తగిలే వాళ్ళను మాత్రం మనువాదులుగా పోల్చాడు. సరిగ్గా వందేళ్ల తర్వాత ఆ పోరాట రథాన్ని ముందుకు నడిపించాల్సిన దళిత వర్గాల్లోనే మనువాదుల సంఖ్య మాలల్లో పెరిగింది. ఆ పోరాట రథాన్ని ముందుకు నడిపించే దళితుల్లోనే, ఆ దళితుల్లో ఉండేబడే ఒక వర్గంలో మనువాద స్మృతిని ఆచరించే వాళ్ళ సంఖ్య పెరిగింది. తోటి దళితుల హక్కులను హరించాలని కుట్రలు చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు మాలలవుతే వాళ్ళు మనువాదులే. అంబేద్కర్ కాలంలో మళ్ళీ చెప్తున్నాం, దళిత వర్గాల హక్కుల్ని ఆత్మగౌరవానికి అడ్డు తగిలే వాళ్ళను మనువాదులుగా పోల్చాడు. ఇప్పుడు వందేళ్ల తర్వాత దళితుల్లోనే ఒక ఎదిగిన వర్గం మిగిలిన వర్గాల హక్కులను హరించడానికి కుట్రలు చేస్తున్నప్పుడు, అంబేద్కర్ స్ఫూర్తికి విరుద్ధంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నప్పుడు వాళ్ళనే మేము మనువాదులు అంటున్నాం. అందుకు సాక్ష్యంగా ఒక విషయాన్ని గుర్తు చేస్తున్నాం. అందుకు సాక్ష్యంగా ఒక విషయాన్ని గుర్తు చేస్తున్నాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దళితుల కోసం కేటాయించిన ప్రాతినిధ్యాన్ని ఒకే వర్గం పొందాలని కోరలేదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రచనలు, ప్రసంగాలు సంపుటం మొద మొదటిదే. దీన్ని గౌరవ దళిత వర్గాల్లో ఉండబడే మేధావిగా పేర్కొన్న మాల సామాజిక వర్గం సంబంధించిన బొజ్జా తారకం, బొజ్జా భారతికి సంపాదకులు. ఇది పంతొమ్మిది వందల తొంభై మూడు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి ప్రభుత్వం అంబేద్కర్ ఇంగ్లీష్ రచనల్ని తెలుగులోకి తర్జుమా చేయించడానికి ప్రయత్నం చేసినప్పుడు సందర్భం ఈ పుస్తకం. బహుశా ఈ పుస్తకం వచ్చే తెలుగులో వచ్చే సమయానికి ఎమ్మార్పీఎస్ కూడా ఆవిర్భావం జరగాలి. తొంభై మూడు ఈ పుస్తకం వచ్చింది, తొంభై నాలుగులో ఎమ్మార్పీఎస్ వచ్చింది. దళిత వర్గాల కోసం కేటాయించబడ్డ ప్రాతినిధ్యం, మనం రిజర్వేషన్లు అంటున్నాం, అప్పుడు అంబేద్కర్ ఎప్పుడు ప్రాతినిధ్యం అనేవాడు. రిజర్వేషన్లు అనే మాట ఇప్పుడు వస్తున్నది, కానీ ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రతి రంగంలో దళిత వర్గాల ప్రాతినిధ్యం కోరేవాడు. ఆ ప్రాతినిధ్యాన్ని ఎలా కోరిండు అనే విషయం మేము చదువుకోలేదు చదువుకోలేదు అంటుండ్రు కదా, మాలవర్గంలోనే చదువుకున్న వాళ్ళు ఎక్కున్నారని అంటుండ్రు కదా, మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన మొదటి సంపుటం చదువుకోవచ్చు కదా. ఆయన సంపుటాలు పదిహేను ఇరవై ఉన్నాయి కదా, నేను పదిహేను ఇరవై గురించి మాట్లాడతలేను కదా. మీ సభల్లో మీ మాటల్లో ఎమ్మార్పీఎస్ ఉద్యమ నాయకత్వాన్ని కించపరచడానికి చదువుకోలేనోడు అని మాట్లాడుతున్నారు కదా. నేను చదువుకోలేని మాట వాస్తవమే, కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మొదటి సంపుటిని మాత్రం చదివి వినిపిస్తా. మీలో చదువుకున్న వాళ్ళు మేధావులు ఎక్కువ కదా, మీరు మొదటి సంపుటాన్ని చదువుకుంటే బాగుండేదని బాగుండేదని నేను కోరుతున్నా. మీరు స్వార్థపరులు కదా, మీరు సామాజిక అంశానికి మీరు విరుద్ధం కదా, అది చదువుకోలేరు. అందులో ఏమున్నదో చెప్తున్నా నేను. జనాభా ప్రాతిపదికపై వారికి రావాల్సిన దానికంటే ఎక్కువ ప్రాతినిధ్యాన్ని ఏ ఇతర అల్పసంఖ్యాక వర్గం కోరకూడదు. ఒక కులం ఎక్కువ సంఖ్యలో ఉన్నప్పుడు దానిని హేతుబద్ధమైన పరిణామానికి తగ్గించవలసి వచ్చినప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ అది ఇతర ఏ అల్పసంఖ్యాక వర్గాల వారికి నష్టం కలిగే విధంగా ఉండకూడదు. రిజర్వేషన్ల ఫలాలు అధిక సంఖ్యలో ఎక్కువ తీసుకున్న వర్గం నుంచి అదనపు ప్రాతినిధ్యం ఒక కులానికి మాత్రమే కేటాయించకూడదు. కానీ అన్ని అల్పసంఖ్యాక దళితుల్లోని వర్గాలందరికీ సరి సమానంగా వారి ఆర్థిక పరిస్థితి, వారి సాంఘిక హోదా, వారి విద్యాస్థాయి పురోగతిని బట్టి నిష్పత్తిలో పంపకం చేయాలి అన్నాడు. మేము అడుగుతున్నది పంపకమే కదా, మేము అడుగుతున్నది పంపకమే కదా. మళ్ళీ చెప్తున్నా, ఏ ఉద్యోగాల్లో కానీ ఏ అల్పసంఖ్యాక వర్గం కూడా వారి జనాభాకు మించిన ప్రాతినిధ్యాన్ని కోరకూడదు. ఏ అల్పసంఖ్యాక వర్గం కూడా వాళ్ళ జనాభాకు మించి ఉద్యోగాల్లో వాళ్ళ ప్రాతినిధ్యం కోరకూడదు. అది సమానంగా పంపిణీ చేసుకోవాలని చెప్పి అంబేద్కర్ చెప్పాడు. ఈ సోయి కూడా వాళ్ళకు లేదు.
అంబేద్కర్ బతికినప్పుడు ఆయన రాశాడు మరాఠీలో, దాన్ని మహారాష్ట్ర ప్రభుత్వం ప్రింట్ చేసింది. దాన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గౌరవ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి ప్రభుత్వం దాన్ని తెలుగులో తర్జుమా చేయించింది. తెలుగు విశ్వవిద్యాలయానికి సంబంధించిన నాయకత్వం దాన్ని ముందుకు నడిపించే క్రమంలో బొజ్జా తారకం, బొజ్జా భారతి గారి మాల సంస్కరణకు సంబంధించిన వాళ్ళే దీన్ని ఉన్నది ఉన్నట్టుగా రాశారు. మరి దళిత వర్గాల్లో ఏ వర్గం కూడా తన జనాభా కంటే మించి రిజర్వేషన్ల ఫలాలు పొందొద్దని చెప్పినప్పుడు, అన్యాయం జరిగిన వర్గాలకు న్యాయం జరిగే విధంగా అందరికీ పంపిణీ చేయాలని చెప్పినప్పుడు దాన్ని వ్యతిరేకించడం అంటే అంబేద్కర్ స్ఫూర్తిని వ్యతిరేకించడం కాదా? దాన్ని వ్యతిరేకించడం అంటే అంబేద్కర్ స్ఫూర్తిని వ్యతిరేకించడం కాదా? రిజర్వేషన్ల ఫలాలు అందరికీ చెందాలని చెప్పి అంబేద్కర్ అన్న దాన్ని మీరు వ్యతిరేకించినట్టు కాదా? మరి ఆనాడు అంబేద్కర్ ప్రాతినిధ్యం కోరుతున్నప్పుడు దాన్ని అడ్డు తగిలెట్టే వాళ్ళని మనువాదులైనప్పుడు, ఈరోజు మా ప్రాతినిధ్యం విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో మా ప్రాతినిధ్యం లేదనే విషయం అర్థమైనప్పుడు, అవి కమిషన్లన్నీ నిర్ధారణ చేసినప్పుడు మా వాట మేము కోరుకోవడం అనేది అంబేద్కర్ స్ఫూర్తికి అనుగుణమైంది కదా. మా వాటకు అడ్డు తగులుతున్నది మనువాదుల ఆలోచనకు అనుగుణంగా ఉన్నది కదా. నేను గమనించింది ఏంటంటే అంబేద్కర్ కాలంలో రెండు వర్గాలు ఉన్నాయి అగ్రకులాల్లో. ఈ దేశం మొత్తం మీద ఆధిపత్యం మేమే అనుభవి ఆధిపత్యం మేమే చేస్తాం, దళిత వర్గాలకు హక్కుల్ని అందుకొని హక్కుల్ని అడ్డుకుంటామని చెప్పి ఒక వర్గం అంటే, అదే అగ్రకులాల్లో దళిత వర్గాలకు న్యాయం జరగాలి అని చెప్పి అంబేద్కర్ అండగున్న రోజులు ఆ రోజు ఉన్నాయి. అంబేద్కర్ అగ్రకులాలందరినీ మనువాదులు అనలే, అంబేద్కర్ పోరాటానికి అడ్డు తగిలే వాళ్ళని మనువాదులు అన్నారు. ఇప్పుడు ఎవరైతే వర్గీకరణ జరగనీయమని ఇప్పటికీ మాట్లాడుతున్నారో, ఎవరైతే వర్గీకరణను అడ్డుకుంటామని ఇప్పటికీ మాట్లాడుతున్నారో వాళ్ళే మాత్రమే మనువాదులు. వాళ్ళందరూ మనువాదులే, మేము స్పష్టం చేస్తున్నాం. అంటే అంబేద్కర్ పోరాట స్ఫూర్తిని, అంబేద్కర్ న్యాయ అంబేద్కర్ సామాజిక న్యాయ పోరాట రథాన్ని ఈ దేశంలో ముందుకు నడిపించేది మాదిగలు, పీడిత కులాలందరి పక్షాన పోరాటం చేసేది మాదిగలు. అంబేద్కర్ సామాజిక న్యాయ పోరాటాన్ని అడ్డు తగిలేటోళ్ళు ఇక్కడ మాలలు, స్వార్థపరులైన మాలలు. వాళ్ళు అంబేద్కర్ వారసులు ఏనాడు కాదు, అంబేద్కర్ను అవమానిస్తారు వాళ్ళు. మేము అంబేద్కర్ గారి మీద మాట్లాడుతున్న సమయంలో అంబేద్కర్ ఒక సందర్భంలో నాలుగైదు సందర్భాల్లో మహర్లతో మీటింగ్ పెట్టిండు అన్నాం, తప్పేం లేదు. అది కూడా అంబేద్కర్ రాసిన గ్రంథాల్లోనే ఉన్నది కాబట్టి.
దళితులందరి కోసం పోరాటం చేసిన మాట ఎంత వాస్తవమో, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కొన్ని సందర్భాల్లో తన సొంత కులస్తులైన మహర్లతో మీటింగ్ పెట్టిన వాస్తవం కూడా అంతే వాస్తవం. అది ఒక సందర్భంలో మహర్లతో మీటింగ్ పెట్టింది అంబేద్కర్ అన్నం, అది ఇంకా వంద సార్లు అంటాం, తప్పేం లేదు. కానీ అంబేద్కర్ మహర్ల కోసం మీటింగ్ పెట్టినా దళితులు పీడిత వర్గాలందరి కోసం పోరాటం చేశాడు. ఎమ్మార్పీఎస్ మాదిగల కోసం మీటింగ్ పెట్టినట్టు కనిపిస్తున్నా దళితుల్లో మెజార్టీ కులాలకు న్యాయం కోసం పోరాటం చేస్తున్నాం. అంటే అంబేద్కర్ వారసత్వాన్ని, అంబేద్కర్ పోరాట స్ఫూర్తిని ముందుకు నడిపించేది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మాట అన్నాడు, నేను తీసుకొచ్చిన ఈ రథాన్ని ఎవరైనా ముందుకు సాగి ముందుకు నడపండి, ముందుకు తీసుకెళ్ళండి. నేను ఇక్కడ రథాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను, దాన్ని ముందుకు నడిపించండి, కానీ వెనుకకు లాగద్దు అని అంటాడు. ఇక్కడ అంబేద్కర్ వారసత్వాన్ని ముందుకు నడిపించేది, అంబేద్కర్ న్యాయ సామాజిక న్యాయ పోరాట వారసత్వాన్ని ముందుకు నడిపించేది, రథాన్ని ముందుకు నడిపించేది తెలుగు నేల మీద మాదిగలుగా ఉన్నారు, దేశవ్యాప్తంగా మాదిగలు దానికి నాయకత్వం అవుతున్నారు. కానీ అంబేద్కర్ పోరాట రథానికి అడ్డు తగిలే వాళ్ళు, వెనకకు నెట్టేసే వాళ్ళు ఇక్కడ మాలలు అనే విషయం కూడా, అందులో స్వార్థపరులైన మాలలు అనే విషయం కూడా మేము గుర్తు చేస్తున్నాం. ఇకపోతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను వాళ్ళు గౌరవిస్తారా అవమానిస్తారా? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను వాళ్ళు గౌరవిస్తారా అవమానిస్తారా? నేను అంటున్నా, జపం చేయడం కాదు, అంబేద్కర్ పట్ల జపం చేయడం కాదు. నిన్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను వేదిక సాక్షిగా అవమానించారు. నిన్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను వేదిక సాక్షిగా అవమానించారు. సోదరులారా, వాళ్ళు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పక్కన బాబు జగ్జీవన్ రామ్ ఫోటోను కూడా ఉండనివ్వరు. అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్ సమకాలికులుగా పనిచేసినారు దళితుల కోసం. కార్మిక శాఖకు మంత్రిగా బాబు జగ్జీవన్ రామ్ ఉంటే న్యాయశాఖ మంత్రిగా ఏకకాలంలో అంబేద్కర్ ఉన్నారు నెహ్రూ ప్రభుత్వంలో. రాజ్యాంగ నిర్మాణంలో నాలుగైదు సబ్ కమిటీలో ఇద్దరు భాగస్వాములు ఉన్నారు. రిజర్వేషన్ల సాధన కోసం పోరాటం అంబేద్కర్ చేస్తున్న సమయంలో అండగా నిలబడ్డ కాడ అంబేద్కర్ బాబు జగ్జీవన్ రామ్ ఉన్నారు. అంటే అంబేద్కర్ కు సమకాలికుడైన బాబు జగ్జీవన్ రామ్ ఫోటోను అంబేద్కర్ పక్కన పెట్టడానికి మాత్రం అంగీకరించారు. కానీ నిన్న వేదిక మీద ఎవరైతే నిన్న వేదికను నడిపించారో, ఎవరైతే మాలల తరపున మేము ఉన్నామని చెప్పి మాట్లాడడానికి ముందుకొచ్చారో, వాళ్ళ తండ్రి గారి ఫోటో వేదిక మీద పెద్దగా పెడితే అంబేద్కర్ ఫోటో చిన్నగా పెట్టారు. వెంకటస్వామి గారు ఈ దేశానికి సేవలు ఏం చేసిండో తెలియదు, కానీ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో కింద ఉంటే వెంకటస్వామి గారి ఫోటో పెద్దగా ఉన్నది, పైన ఉన్నది. ఇదేనా అంబేద్కర్ గారి పట్ల మీ గౌరవం?
ఇదేనా అంబేద్కర్ గారి పట్ల మీరు ఇచ్చే గౌరవం? మీ ఫోటోలో సాక్షిగా అంబేద్కర్ను ఎక్కడ నిలబెట్టినట్టు చేశారు, వెంకటస్వామి గారిని ఎక్కడ నిలబెట్టినట్టు చేశారో ఇంతకంటే సాక్ష్యం ఏం చెప్పాలా? అంటే అంబేద్కర్ను అగౌరవపరిచే కాడ మీరే ఉన్నారు.